brs mla padi kaushik reddyకి హైకోర్టులో చుక్కెదురైంది. ఇక ఆయనపై నమోదైన కేసును కొట్టేసేందుకు telangana high court నిరాకరించింది. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల ఇక ప్రచారంలో భాగంగా padi kaushik reddy ఓ ర్యాలీలో మాట్లాడుతూ తనను గెలిపించకపోతే కుటుంబంతో సహా ఆత్మహత్య చేసుకుంటానని వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలపై నోడల్ అధికారి పోలీసులకు ఫిర్యాదు చేశారు. కమలాపురం పీఎస్ లో నమోదైన కేసును కొట్టేయాలని kaushik reddy పిటిషన్ దాఖలు చేశారు. padi kaushik reddy పిటిషన్ ను విచారించిన హైకోర్టు కేసు కొట్టేయలేమని కూడా తోసిపుచ్చింది. అయితే నూట ఎనభై ఎనిమిది సెక్షన్ లో మాత్రం కొట్టేసింది. ఇక పోలీసులు నమోదు చేసిన మిగతా సెక్షన్ లో విచారణను ఎదుర్కోవాల్సిందేనని కూడా హైకోర్టు స్పష్టం చేసింది. జగిత్యాల జిల్లా కాంగ్రెస్ లో మరోసారి వివాదానికి ఫ్లెక్సీలు తెరలేపాయి.